కరెంట్ ఆఫీస్ సెంటర్లో విద్యార్థిని రాత్రి దారుణ హత్య. బి ఫార్మసీ ఫైనల్ ఇయర్ పూర్తయిన మైథిలి ప్రియను కత్తితో పొడిచి చంపేసిన నిఖిల్. మాట్లాడాలని రూమ్కి పిలిచి కత్తితో పొడిచి చంపిన స్నేహితుడు. ఆపై పోలీస్ స్టేషన్లో లొంగుబాటు. మృతదేహాన్ని నెల్లూరు మార్చురీకి తరలించిన పోలీసులు. నిందితుడిని కఠినంగా శిక్షించాలని మృతురాలి బంధువులు డిమాండ్.
చెప్పమ్మా, నీ పేరేంటమ్మా?
నా పేరు ఎన్ సాహితి. నేను గూడూరు ఆదిశంకరలో సెకండ్ ఇయర్ బీటెక్ చదువుతున్నాను.
చనిపోయిన అమ్మాయి మీకు ఏమవుతుందమ్మా?
మా సిస్టర్, నా పెద్ద అక్క అవుతుంది. మీ ఇద్దరము. తను స్వాతి కాలేజ్ వెంకటాచలంలో బి ఫార్మసీ 4 ఇయర్స్ కంప్లీటెడ్. తను గ్రాడ్యుయేటెడ్.
ఓకే.
ఇంకా జాబ్ పర్పస్ మీద సర్చింగ్స్ లో బెంగళూరులో జాబ్ ఉంది అని చెప్పి జాబ్ పర్పస్ మీద అమెజాన్ లో వర్క్ చేస్తుంది. ఇంకా సెప్టెంబర్ 6 తన బర్త్డే ఉంది. అందుకని సెప్టెంబర్ 3 తను నెల్లూరుకి వచ్చింది. ఇంకా సెప్టెంబర్ I mean birthday చూసుకొని ఇంకా వెళ్దాము అని అనుకునింది. అమ్మాయిన ఈ నిన్న నైట్ అరౌండ్ ఇంకా 11 ఓ క్లాక్ కల్లా మేము తినేసి పడుకున్నాము. అమ్మాయిన ఇంకా 1:46 అప్పుడు నాకు మెలకు వచ్చి చూశాను, మా సిస్టర్ నా పక్కన లేదు. అమ్మాయిన ఫోన్ చేశాను, ఎక్కడున్నావు అంటే ఫ్రెండ్స్తో బయట ఉన్నాను, ఒక 10 మినిట్స్లో వచ్చేస్తానని చెప్పింది. తొందరగా వచ్చాయని చెప్పాను. నేను మళ్ళీ నిద్రపోయాను. ఇంకా 3:33కి నాకు కాల్స్ కంటిన్యూస్గా మిస్డ్ కాల్స్ వస్తా ఉన్నాయి. ఎవరని కాల్ అటెంప్ట్ చేశాను, నిఖిల్. ఏమైంది ఎందుకు అంటే మీ అక్క ఇక్కడ పడిపోయి ఉంది, మీ అమ్మకు ఫోన్ చేయండి, ఫోన్ చేసి వచ్చి తీసుకొని పోండి అని చెప్పాడు. అమ్మాయిన మా అమ్మకి ఎంత చేశారని చెప్పి నేను ముందు వెళ్ళి చూద్దామని చెప్పి కిందకు వెళ్ళాను. అమ్మాయిన మెట్ల మీద ఎక్కి వెళ్ళి చూశాను. అప్పటికే మైథిలి లేయనంగానే తన బాడీ అంతా కూల్ అయిపోయింది. నాకు ఇంకా టెన్షన్కి ఏం అర్థం కాక ఏమైంది అని అడిగితే మీ ఇద్దరం గొడవ పెట్టుకున్నాము, నేనే కత్తితో పొడిచి చంపేశానని చెప్పి నాతోనే చెప్పాడు.
ఎవరా నిఖిల్ ఎవరమ్మా?
నిఖిల్ మా అక్క వాళ్ళ క్లాస్మేట్. తను బి ఫార్మసీ చదువుతున్నాడు, సేమ్ స్వాతి కాలేజ్ లోనే చదువుతున్నాడు. పేరు నిఖిల్. ఆ అబ్బాయి నాతో చెప్పాడు, నేను గొడవల వల్ల నేనే మీ అక్కని కత్తితో పొడిచి చంపేశానని చెప్పాడు. అమ్మ ఏం అర్థం కాక కిందకు వచ్చి వేరే ఆంటీ వాళ్ళ హెల్ప్ తీసుకున్నాను. ఈ గ్యాప్ లో మా అమ్మకి మా నాన్నకి కాల్ చేసి బాబాయ్కి కాల్ చేశాను. వాళ్ళు బయలుదేరారు. ఈ గ్యాప్ లో వేరే ఆంటీ హెల్ప్ తీసుకొని ఆంటీ ఇలా జరిగింది రండి అనగానే ఆంటీ చిన్నగా నేను వెళ్ళి చూసాము. అప్పటికి కూడా అక్కడే కూర్చో ఉన్నాడు. ఇంకా కాల్ చేస్తా ఉండేసరికి ఆ అబ్బాయి వెళ్ళిపోయాడు. దయచేసి ఈ హత్యలో మా వాడు అబ్బాయి చెయ్యి ఒక్కడే లేదు, చాలా మంది ఇన్వాల్వ్ అయి ఉన్నారు. చాలా మంది మీద మాకు అనుమానంగా ఉంది. దయచేసి న్యాయం చేయండి, కఠినంగా వాళ్ళని.